bali chakravarthi కూడా చక్కని దాన ధర్మాలు బాగా చేశాడు. కనుక మహావిష్ణువును అర్చించడము, దాన ధర్మాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల మనకు తెలియకుండా చేసినటువంటి పాపాదులన్నీ కూడా నేడు పరిహారం అనేటువంటిది అవుతూ ఉంటుంది. విశేషించి ద్వాదశి రోజు బ్రాహ్మణునికి స్వయంపాక దానం ఇవ్వండి. స్వయంపాక దానం ఇవ్వడం వల్ల ఎంతో దానానాం ఉత్తమం దానం అన్నదాన ప్రయచ్చమే అన్నారు. మనకు వీలైతే బ్రాహ్మణోత్తములను పిలిచి అన్నదానం చేయగలం. అందరి ఇళ్లలో బ్రాహ్మణులు తినరు కాబట్టి మనకు వీలు కూడా కలగడం అన్నీ కూడా సులభతమైనటువంటి విషయాలు కావు. ఇంట్లో పరిస్థితులు అన్నీ దృష్టిలో పెట్టుకుని దానికన్నా ఉత్తమము స్వయంపాక దానం అనేటువంటిది ఈ యొక్క వామన జయంతి రోజు ఎవరైతే చేస్తూ ఉంటారో, ప్రధానంగా ద్వాదశి ఈ యొక్క వామన జయంతి రోజు ఎవరైతే స్వయంపాక దానం చేస్తారో వారికి స్వర్గలోక ప్రాప్తి అనేటువంటిది సిద్ధిస్తూ ఉంటుంది. కనుక తప్పకుండా ఈ యొక్క వామన జయంతి రోజు సువర్ణ దానం కానీ, రజిత దానం కానీ, స్వయంపాక దానం అయితే తప్పకుండా చేయాలి. వస్త్రదానం, ఈ 4 దానాల్లో మీకు వీలైనట్లయితే కనీసం ఒక 2 దానాలైనా చేసి కృతార్థులు కాగలరని కోరుచున్నాం. స్వస్తి.